బాప్తిసం ఇచ్చే యోహాను అంటాడు ఏమని? అనేక మందికి బాప్తిసాలు ఇస్తూ నేను నీళ్లతో మీకు బాప్తిసం ఇస్తూ ఉన్నాను, కానీ నాకంటే వెనుక వచ్చేవారంటే యేసుప్రభు వారు అగ్నితోను పరిశుద్ధాత్మతోను మీకు బాప్తిసం ఇస్తారని వ్రాయబడి ఉంది ప్రియులారా. మనుషులు ఇచ్చే బాప్తిసం వేరు, నీళ్ళ బాప్తిసం మనుషులు ఇచ్చే బాప్తిసం. దేవుడిచ్చే బాప్తిసం వేరు. దేవుడిచ్చే బాప్తిసం ఏదంటే పరిశుద్ధాత్మ బాప్తిసం. పరిశుద్ధాత్మ బాప్తిసం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనము దేవునికి అవయవమై ఉంటాం. ఎప్పుడు ఈ సంగతి చెప్తూ ఉంటే సిలువ వేయబడిన ఒక మంచి దొంగ గుర్తుకు వస్తాడు. ఒక దొంగ ఏమో దేవుణ్ణి గుర్తించక, యేసు ప్రభువుని తెలియక, యేసు ప్రభువుని ఒప్పుకోక ఉంటే, రెండవ దొంగ ఏమో దేవుణ్ణి గుర్తించి, యేసుని గుర్తించి, ఈయనకు ఒక రాజ్యం ఉంది అని గుర్తించి అప్పుడు యేసు ప్రభు వారితో మాట్లాడతారు. ఏమనంటే, అయ్యా యేసయ్యా, నన్ను ఒక్కసారి నీ రాజ్యానికి వెళ్ళేటప్పుడు నన్ను ఒక్కసారి గుర్తు చేసుకో ప్రభువా అంటాడు. అప్పుడు దేవుడు ఏమంటారంటే, నాతో పాటు నీవు పరదేశిలో ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మళ్ళీ ఇక్కడ ఒకటి పరదేశం ఒకటే పరలోకం ఒకటే అంటారు జనం. నాతో పాటు పరదేశంలో ఉంటావంటే యేసు ప్రభు వారు వెళ్ళి పరదేశంలో ఉన్నాడా? యేసు ప్రభు వారు వెళ్ళి పరలోకంలో ఉన్నాడు. పరదేశం అన్నా పరలోకమన్నా ఒకటే, దానిలో ఎట్టి అనుమానం లేదు ప్రియులారా. యేసు ప్రభు వారు వెళ్ళి పరలోకంలో కూర్చున్నాడు తండ్రి ప్రక్కన. నాతో పాటు పరదేశంలో ఉన్నావు అంటే దేవుడు ఈయన్ని తీసుకెళ్ళిపోయాడు. మరి అప్పుడు ఏమనాలి? యేసు ప్రభు వారి దొంగని, నువ్వు వెళ్ళి ఇట్ట కాదు, సరే నువ్వు మారావు, భూమి మీదకి వెళ్ళి నీళ్ళలో బాప్తిసం తీసుకురా అన్నాడా? అన్నాడండి. ఏమన్నాడు? నాతో పాటు పరదేశంలో ఉంటావు అన్నాడు. నువ్వు వెళ్ళి నీళ్ళ బాప్తిసం తీసుకురా ముందు అన్నాడా? మరి వీళ్ళేంటి తక్కిన వాళ్ళు ఇట్ట మాట్లాడతారేంది? నీళ్ళ బాప్తిసం మనుషులు ఇచ్చే బాప్తిసమే నిజమైన రక్షణ అంటారేంటి? నాకు చెప్పండి వివరంగా.
నీళ్ళతో బాప్తిసం ఇస్తే రక్షణ పొందా, రక్షణ పొందా. క్రియలు మారవు, చూపులు మారవు, ఆలోచనలు మారవు, చెడ్డ క్రియలు మారవు, ఏది మారవు. నిజం బాప్తిసం అయిపోయింది, నీటిలో మునగగానే అయిపోయింది. ఇదే రక్షణ అండి, ఇదే రక్షణ. యేసయ్య ఇచ్చే పరిశుద్ధాత్మ బాప్తిసం పొందాలి లేవో. యేసయ్య ఇచ్చే పరిశుద్ధాత్మ బాప్తిసం ఎప్పుడైతే పొందుతారో అదే నిజమైన రక్షణ ప్రియులారా. దేవునికి స్తోత్రం.